అందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ బేతాళ కథల్లో ఒక కథ. ఆ కథ పేరు ఏమిటంటే నాస్తికుడి దైవభక్తి. మరి కథలోకి వెళ్దామా? ఒకానొక నగరంలో రామన్న అనే బాగా డబ్బున్నవాడు ఉండేవాడు. ఆయన కష్టాల్లో ఉన్న వాళ్ళకి, పేదలకి సహాయపడుతూ దయగలవాడిగా పేరు పొందాడు. అయితే అతను పరమ నాస్తికుడు. అతనికి గుళ్ళల్లో దేవుళ్ళకి పూజలు చేయడంలో అస్సలు నమ్మకం లేదు. ఇతరులకు చేతనైన సేవ చేయడంలోనే అతనికి సంతోషంగా ఉండేది. తన జన్మ సార్థకం అవుతుందని ఆయన గట్టిగా నమ్మేవాడు. ఒకసారి రామన్న రెండో కొడుకు ఏదో వింత రోగం పట్టుకుని మాట పడిపోయింది. నగరంలోని వైద్యులు ఎవరు ఆ రోగాన్ని కనిపెట్టలేకపోయారు. దానికి తగ్గ మందులు లేకపోయినాయి. రామన్న బంధువులు, మిత్రులు కూడా ఏకకంఠంతో ఏం చెప్పారంటే, నువ్వు నాస్తికుడివి, దేవుడు నిన్ను పరీక్ష చేస్తున్నాడు, అపచారమైపోయిందని లెంపలేసుకుని దేవుడికి మొక్కుకో, నీ కొడుకు నయమైపోతుందని చెప్పారు. నాస్తికుడైన కారణంగా నేను దేవుడికి కానీ మనిషికి కానీ చేసిన అపచారం ఏమీ లేదే. తను నమ్మిన వారిని వేధించేవాడు ఏం దేవుడు? నేను మాత్రం దేవుణ్ణి ఏమీ కోరను అని రామన్న అందరికీ స్పష్టంగా చెప్పేశాడు. ఈలోగా ఆ దేశంలో ఒక ప్రత్యక్ష దైవం వెలిశాడు. ఆ స్వాముల వారు ఎన్నో మహిమలు గలవాడని, గుడ్డి వాళ్లకు చూపొస్తుందని తెప్పించాడని అందరూ చెప్పుకున్నారు. రామన్న భార్యకు ఆశ కలిగింది. మన వాణ్ణి ఆ స్వాముల వారికి చూపితాం, వాడి జబ్బు నయమవుతుందేమో అంది భర్తతో. దేవుడు మనిషి, మనిషి దేవుడు కావడం ఏమిటే? సన్యాసులు రోగులు నయం చేస్తే ఇంకా వైద్యులు, వైద్యశాస్త్రాలు ఎందుకే? ఇదంతా మోసం, నేను నమ్మను అన్నాడు రామన్న. తన నమ్మకం ప్రకారం రామన్న తన కొడుకును ఊళ్ళుళ్ళు తిప్పి అనేక వైద్యశాలలు తీసుకెళ్లాడు. కానీ ఫలితం లేదు. ఇలా ఉండగా మహాభిష్కుడనే వైద్యుడు దేశ సంచారం చేస్తూ రామన్న ఉండే ఊరు వచ్చేశాడు. ఆయన ఊళ్ళో 10 రోజులు మాత్రమే ఉంటానని, ఆయన కుదర్చలేని రోగమంటూ ఏది లేదని తెలిసి ఊళ్ళో వాళ్ళు మహాభిషుకుడికి దర్శనం చేసుకుందామని అందరూ వస్తున్నారు. రామన్న కూడా తన కొడుకును ఆయన చూపించాడు. ఆయన కుర్రవాణ్ణి పరీక్షించి 3 రకాల మాత్రలు ఇచ్చి రోజుకోటి చొప్పున వేయమన్నాడు. మొదటి గుళికకే కుర్రవాడు నోరు తెరిచి కాస్త పెగిలి చిన్న చిన్న ధ్వనులు చేశాడు. రెండో గుళికతో వాడికి మాట పూర్తిగా వచ్చేసింది. రామన్న తన కొడుకు మూడో గుళిక కూడా వాడాక మహాభిష్కునకు కలుసుకుని, స్వామి, తమరు సామాన్యులు కారు, మీ గురించి ఇంతకాలము నాకు తెలియపోవడం నా దురదృష్టం అన్నాడు. మహాభిష్కుడు నవ్వి, అయ్యా, నా దగ్గర అమోఘమైన ఔషధాలున్నాయి, మహిమ అంతా వాటిదే, నా గొప్పతనము ఏమీ లేదు.
మామూలు రోగాలకి ఎవరైనా నయం చేస్తారు. నా దగ్గర అసాధారణ వ్యాధులు మందులు ఉన్నాయి. అందుచేత నేను ఒక చోట ఉండక అన్ని ఊళ్ళు తిరుగుతూ ఎక్కడెక్కడ మొండి వ్యాధులున్నా వాళ్ళందరికీ నయం చేస్తూ ఉంటాను. వైద్యానికి ప్రతిఫలంగా ఎవరెంత ఇచ్చినా అంతే పుచ్చుకుంటాను. ఆ డబ్బు నా ఊరి ఖర్చులకు సరిపోతుంది, పనికొస్తుంది అన్నాడు. రామన్న అతనికి 1000 వరహాలిచ్చి ఆయన కాళ్ళ మీద పడి, స్వామి, ఇంతకాలము భగవంతుడు లేడనే అనుకునేవాణ్ణి, మీరు భగవంతుడు అన్నాడు. మహాభిషుకుడు రామను లేవదీసి, నీకు దేవుడిలో నమ్మకం లేదా? అయితే నువ్వు ప్రత్యక్ష దైవం స్వాముల వారిని చూసి ఉండవు. ఆయన దర్శనం చేసుకుంటే నీకు దేవుడిలో తప్పక నమ్మకం కలుగుతుంది. ప్రత్యక్ష దైవం ఆయన ఒక్కడే. నేను ఆయన భక్తుడిని. ఆయన ఆదేశం మీదనే నేను ఇలా సంచారం చేస్తున్నాను. ఒకసారి ఆయన చూసిరా అన్నాడు. మహాభిషుకుడు చెప్పిన కదా అని రామన్న స్వాముల వారిని చూసొచ్చాడు. ఆయన భార్య స్వాముల వారిని గురించి అడిగింది. ఆయన మన వంటి వాడేనే, ఆయనకును దేవుడని ఎందుకంటున్నారో తెలీదు. ప్రత్యక్ష దైవం అంటే మహాభిషుకుడు ఒక్కడే అన్నాడు రామన్న. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రామన్నను ఆస్తికుడనాలా నాస్తికుడనాలా? ఎప్పుడూ గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టని వాడు మహాభిషుకులతో దేవుణ్ణి ఎందుకు చూడగలిగాడు? తనలో ప్రత్యేకత ఏమీ లేదని, ప్రత్యక్ష దైవం స్వాముల వారే దేవుడని మహాభిషుకుడు స్వయంగా చెప్పినా ఆ స్వాముల వారిలో దేవుణ్ణి ఎందుకు చూడలేకపోయాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు అంటున్నాడు, దేవుడికి ప్రమాణాలు లేవు. ఎవరికి దేవుడు ఏ రూపంలో ఎందుకు కనిపిస్తాడో చెప్పలేం. వేరు వేరు మతాలున్న వాళ్ళు ఒక దేవుణ్ణి మరొకరు నిరాకరించి ఇతర మతాల వాళ్ళు నాస్తికులు అంటారు. రామన్న ఇతరుల ఉపకారం చేసి గుణం కలవాడు, దేవుడిలో పూర్తి నమ్మకం కలవాడు, భారాన్నన్నీ దేవుడికే వదులుతాడు. అలా చేయని కారణం చేత రామన్న నాస్తికుడు. మహాభిష్కుడు దేవుడు చేయలేని పని, మొక్కుబడులకు కూడా నయం కాని రోగాలను నయం చేయడం దీక్షగా పెట్టుకున్నాడు కనుక రామన్నకు ఆయనలో దేవుడు కనిపించాడు. తనను వెతుక్కుంటూ వచ్చే జనానికి ఉపదేశాలు ఇస్తూ స్వామివారిని అతనిలో మామూలు మనిషే కనిపించాడు. ఇందులో వైరుధ్యం ఏమీ లేదు అన్నాడు. రాజు ఈ విధంగా మౌనభంగం కలగడంతోనే బేతాళు శవంతో సహా చెట్టెక్కేశాడు. చూసారా మరి, నాస్తికుడు ఆస్తికుడు అనే లక్షణాలు ఎందుకో.
ఎంత గొప్పవాడైనా ఏదో ఒక సమయంలో భగవంతుని ప్రార్థించవలసి వస్తుంది. అది ఏంటంటే ఎప్పుడూ నయం కాని జబ్బును ఒక యోగి వలన అతను తన బిడ్డ చక్కగా మాటలు రావడంతోనే రామన్న కూడా ఆ మనిషిలో దేవుడున్నాడు అనే విషయాన్ని గ్రహించాడు. మరి అయితే చాలా చక్కగా ఉంది కదండి. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి.